చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం ద్విచక్ర వాహనాలు దొంగలించే దొంగను అరెస్ట్ చేశారు పూతలపట్టు పోలీసులు. సుమారు 45 లక్షల విలువగల ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నారు. చిత్తూరు, nellore, తిరుపతి మరియు ఇతర జిల్లాల్లో దొంగతనాలు పాల్పడిన ముద్దాయి ద్విచక్రాల దొంగను చాకచక్యంగా అరెస్ట్ చేసి 50 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు పోలీసు అధికారులు మరియు సిబ్బందిని. దీంతో సిబ్బందిని జిల్లా ఎస్పీ విఎన్ మణికంఠ చందోలు అభినందించి ప్రశంసా పత్రాలు అందించారు. చిత్తూరు జిల్లా ఎస్పీ విఎం మణికంఠ చందోలు ఆదేశాల మేరకు సబ్ డివిజన్ ఎస్పీ రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో పూతలపట్టు ఇన్స్పెక్టర్ సుదర్శన ప్రసాద్ మరియు సిబ్బంది నిన్న 14వ తేదీ సాయంత్రం సుమారు 6:30 ప్రాంతంలో రంగంపేట వాహనాలు తనిఖీ చేస్తుండగా nellore జిల్లా మదపర్తివారిపల్లి గ్రామానికి చెందిన ముసల్ల సాయి సందీప్ దొడ్ల అనే వ్యక్తి మోటార్ సైకిల్పై వచ్చి పోలీసులు చూసి పారిపోతూ ఉండగా అతన్ని చాకచక్యంగా పట్టుకుని అతను నడుపుతున్న పల్సర్ మోటార్ సైకిల్కు సంబంధించిన పత్రాల గురించి వివరించగా సదరు మోటార్ సైకిల్ పూతలపట్టులో దొంగిలించిందిగా నేరం అంగీకరించాడు. అనంతరం పూతలపట్టు పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చి విచారించగా అతని మోటార్ సైకిల్ బాకరాపేట నందు నివాసం ఉండే అతని ఇంటి వద్ద ఉన్నాయని తెలపగా దాచిపెట్టిన మోటార్ సైకిళ్లను నివాసం వద్దకు వెళ్లి స్వాధీనం చేసుకుని పూతలపట్టు పోలీస్ స్టేషన్కు తీసుకురావడమైంది.
కనిపిస్తున్నాయి హోండా అంటే వాళ్ళు తిప్పడం ఈజీనా? ఇది ఈజీ సార్, పాస్ తొందరగా వచ్చేస్తుంది. స్ప్లెండర్ ప్లస్ 21 మేజర్ అవే ఉన్నాయి. హోండా సెయింట్
హీరో కంపెనీ ఈజీగా వచ్చేస్తారు సార్.
అదే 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 అందుకని ఏడుగురు ఎవరైతే రికవరీ చేశారో వాళ్ళంతా
వెనక్కి వెళ్ళండి, గ్యాప్లో నిలబడండి, అన్ని పనులు
మిగతా వాళ్ళు.
ఉండా.
ఈరోజు మనం చిత్తూరు జిల్లాలో పూతలపట్టు పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక టూ వీలర్ అఫెండర్ని పట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఈ ప్రెస్ మీట్. సో 14వ తారీఖు సాయంత్రం మన ఎస్హెచ్ఓ రెగ్యులర్గా మనము వెహికల్ చెకింగ్ చేస్తుంటాము అండ్ మనము ఎంవీ చలాన్స్ ఇవన్నీ ఇంపోజ్ చేస్తుంటాము అండ్ ఆ వెహికల్ సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా చెక్ చేస్తుంటాము. దీనిలో భాగంగా చెక్ చేసే క్రమంలో ఒక వ్యక్తి దగ్గర ఎటువంటి డాక్యుమెంట్స్ లేకపోవడము, అతను అక్కడి నుంచి పారిపోవాలని చూడడము, దాని మీద డౌట్ వచ్చేసి స్టేషన్కి సంబంధించిన వాళ్ళు అతన్ని పట్టుకొని విచారణ జరపడం జరిగింది. సో ఇతని మీద ఇంతకుముందు కూడా మనకి కేసెస్ రిజిస్టర్ అయినాయి ఇదే స్టేషన్లో. సో ఆ ఇన్ఫర్మేషన్ తెలిసిన తర్వాత అతన్ని స్టేషన్కి తీసుకొచ్చి ఫర్దర్గా విచారిస్తే అతను రెగ్యులర్గా ఈ అఫెన్సెస్ చేస్తూ ఉంటాడు. ఈ పరిసరాల్లోనే, అంటే మన తిరుపతి, అన్నమయ్య జిల్లా అండ్ చిత్తూరు జిల్లాలో చాలా ఎక్కువగా టూ వీలర్ అఫెన్సెస్ చేయడం జరిగిందనే సమాచారం రాబట్టి వాటిల్లో మొత్తం ఒక 50 వెహికల్స్, దీని ధర 45 లక్షల వరకు ఉంటుంది. వీటిని మన దగ్గరలోని గల బాక్రాపేటలో వాళ్ళ సొంత ఊరు ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి టోటల్ ఈ 50 వెహికల్స్ని కూడా మనం రికవరీ చేయడం జరిగింది. ఇతని మీద ఇప్పటి వరకు సుమారుగా 30 కేసులు ఆల్రెడీ నమోదై ఉన్నాయి. అలానే నాన్ బెయిలబుల్ వారెంట్స్ ఒక 15 డిఫరెంట్ కేసెస్లో కూడా అతని మీద రిజిస్టర్ అయి ఉన్నాయి. ఈ ఎన్బిడబ్ల్యూస్ ఇవన్నీ కూడా ఈ మనం ఏదైతే కేసు రిజిస్టర్ చేసామో దీనివలన ఎగ్జిక్యూట్ అవుతాయి. అలానే ఇప్పుడు మనం అతన్ని ఇన్ని కేసులు కూడా చూపించేసి రిమాండ్ రిపోర్ట్లో చూపించేసి అతను రిమాండ్కి పంపించడం జరుగుతుంది. సో ఎవరైతే సరే ఈ వర్క్ చేశారో వీళ్ళందరికీ కూడా సర్టిఫికేట్ ఆఫ్ అప్రిషియేషన్ ఇవ్వడం జరుగుతుంది. And especially for the inspector and for SDPO I special congratulate on my behalf. Okay.
చేసినారంట.
ముందర.